నమస్కారం, రామబాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్పొరేట్ విద్య విద్యార్థులఫై దాని ప్రభావం, ఈ విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని కార్పొరేట్ కళాశాలలో ఐఐటీలు రావాలని, ఎంసెట్ రావాలని, నీట్ రావాలని జాయిన్ చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఒక్కొక్క కళాశాలలో 3000 విద్యార్థులు ఉంటున్నారు, ఒక్కొక్క కళాశాలలో 4000 ఉంటున్నారు, ఒక కళాశాల 5000 ఉంటున్నారు, ఒక కళాశాల 10,000 మంది విద్యార్థులు ఉంటున్నారు. అందరికీ ఐఐటీలు వచ్చేస్తున్నాయా? ఆలోచించండి. 1% కూడా ఐఐటీలు రావు. కానీ అందరూ ఐఐటీలు రావాలి, ఐఐటీలు రావాలని బలవంతంగా ఆడు చదవగలకపోయినా సరే, చదవలేకపోయినా సరే వాడిని ఐఐటీలో జాయిన్ చేస్తున్నారు బలవంతంగా తల్లిదండ్రులు వాడికి ఐఐటి రావాలని. ఏ ఐఐటీలేనా, వేరే లేవా? ఐఐటి వస్తేనే లైఫా? ఐఐటి వస్తేనే జీవితమా? ఆలోచించండి. చదవలేని వాడిని బలవంతంగా చదివిస్తే వాడు మా తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నాడు. ఒక 50 కేజీలు మోయలేని వ్యక్తిని ఒక 200 కేజీలు మోయమంటే ఎలా మోయగలడు? అలాగే ఒక చదవలేని సిలబస్ని చదవమంటే ఎలా చదవగలడు? దానివల్ల తీవ్ర మానసిక ఒత్తిడికి గురై వాళ్ళు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అగ్గిపెట్టెల్లా ఉంటున్నాయి ఆ క్లాసులు, తరగతి క్లాసులు, చెప్పే క్లాసులు. అందులో 20 మంది 24 మంది కన్నా ఎక్కువ పట్టరు. కానీ అందులో 50-60 మంది కూర్చోబెడుతున్నారు. కూర్చోబెట్టడం వల్ల సరైన ఆక్సిజన్ సప్లై ఉండట్లేదు, ఊపిరి ఆడట్లేదు. కనీసం ఆ కాలేజీల్లో ఆడపిల్లకి సరైన టాయిలెట్స్ కూడా ఉండవు, మగపిల్లలకు టాయిలెట్స్ ఉండవు. ఈ ఆడపిల్లకి టాయిలెట్ సరిగ్గా లేకపోవడం వల్ల, వాడు యూజ్ చేయకపోవడం వల్ల వాడికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చి తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు, తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. వాళ్ళకి వైవాహిక జీవితంలో కూడా కొన్ని కొన్ని సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే డి విటమిన్ డిఫిషియన్సీ లోపం వల్ల వాళ్ళు మానసిక స్థైర్యాన్ని కోల్పోయి ప్రతి చిన్న విషయానికి సెన్సిటివ్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం, లేదా తిరగబడడం, లేదా ఇంట్లో చేరిపోవడం, పిల్లలు ఆడపిల్లలు మగపిల్లలు ఇలాంటి తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చదవలేనిది చదవగలిగేది మనం చేయాలి తప్ప చదవలేని మనం బలంగా చేయించడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ ఉత్పన్నం అవుతున్నాయి. డబ్బులు వేలాది రూపాయలు కడుతున్నారు. అందులో ఈ 3000, 4000, 5000 మంది దాంట్లో 1% కూడా ఎవరికి ఐఐటి సీట్లు రావు. అందులో 50 మందిని బ్యాచ్ చేస్తారు. ఆ బ్యాచ్ చేసి వాళ్ళకి స్పెషల్గా సర్టిఫికేట్ ఇచ్చి శిక్షణ ఇచ్చి అందులో ర్యాంకులు కొడతారు. వాళ్ళకి ఈ మిగిలిన పిల్లలు జాయిన్ అయిన డబ్బుని వాళ్ళకి ఫ్రీగా సీటు ఇస్తారు. వీళ్ళందరూ వాళ్ళకి ఫీడింగ్ అనమాట ఫ్రీగా. వాళ్ళకి ఏదో 4-5 ర్యాంకులు వస్తాయి. ఆ ర్యాంకులు ఉపయోగించుకుని 1 1 1 2 2 2 3 3 3 అని ఈ పేపర్లోని ఈ టీవీలో యాడ్ ఇచ్చుకుని మళ్ళీ ప్రజలందరినీ వాళ్ళ వల్ల వేసుకుని మళ్ళీ డబ్బులు లాగడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ ఐఐటీలు వస్తున్నాయా? ఆలోచించండి. ఎంతమందికి ఐఐటీలు వస్తున్నాయి? మహా అయితే ఇంటర్మీడియట్ మార్కులు వస్తాయి. ఇంటర్మీడియట్ మార్కులు గవర్నమెంట్ కళాశాల జాయిన్ కూడా వస్తున్నాయి బాగా బ్రహ్మాండంగా. ఆ మాత్రం డబ్బు ఖర్చు, ఫ్రీ ఎడ్యుకేషన్, అంతంత డబ్బు ఖర్చు చేస్తున్నారు. మరి అందులో ఖర్చు చేయడం వల్ల విద్యాపరంగా ఖర్చు అవుతుంది, అందులో జాయిన్ అయిన తర్వాత వైద్యపరంగా కూడా ఖర్చు అవుతుంది. మొత్తానికి తల్లిదండ్రులు డబ్బు ఉండు కాదు, అప్పులు చేసి ఆస్తులు అమ్ముకుని తీవ్ర మానసికంగా శారీరకంగా ఒత్తిడికి గురి చదువుతున్నారు పిల్లల్ని. కాబట్టి ఆలోచించండి ప్రజలారా, ఇంత మానసిక ఒత్తిడితో శారీరక ఒత్తిడితో పిల్లల్ని చదివించద్దు. పిల్లలు కూడా చాలా ఒత్తిడికి గురవుతున్నారు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఐఐటి ఒకటే చదువు కాదు, నీట్ ఒకటే చదువు కాదు, మిగిలిన చాలా వివిధ రకాలైన చదువులు ఉన్నాయి. వాళ్ళకి ఇష్టమైనది ఏదో చదివించండి, వాళ్ళు సంతృప్తిగా చదువుతారు. అంతేగాని కేవలం ఐఐటీలని మెడిసిన్ అని బలవంతంగా చదివించి వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేయకండి. అర్థం చేసుకుంటారని ప్రజలారా, అర్థం చేసుకోండి. నమస్తే. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తిరిగి ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.